Hello guys, welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ మీకోసం passion cars Madhapur hundred feet రోడ్కి వచ్చాను. ఈ వీడియోలో నేను సెలెక్ట్ చేసిన ఫిఫ్టీన్ కార్స్ని రివ్యూ చేయబోతున్నాం. అందులో మీకు మారుతి స్విఫ్ట్ కానీ, I ten కానీ, I twenty కానీ, వ్యాగనార్ కానీ చాలా కార్స్ మనం కవర్ చేయబోతున్నాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. వెహికల్ ప్రైస్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. మేనేజర్ సురేష్ గారు ఉన్నారు. ఆయన సో చాలా వీడియోస్ చేసాం ఇప్పుడు మన ప్యాషన్ కార్స్లో.
హాయ్ అండి మోహన్ గారు. ఎస్ ఎస్ సార్,
ఇప్పుడు ప్రజెంట్ ఒక ఫిఫ్టీన్ కార్స్ లేటెస్ట్ కార్స్ వచ్చాయని చెప్పారు కదా.
లేటెస్ట్గా కొన్ని మళ్ళీ అప్డేట్ అయినాయి. మనం ఇంతకుముందు ప్రీవియస్గా పెట్టిన వెహికల్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ సేల్ అయినాయి. కొన్ని వెహికల్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ ఇంకో ఫిఫ్టీన్ కార్స్ మీకు డీటెయిల్స్ అన్ని అప్లోడ్ చేస్తాం, చూడండి.
అవునా?
చాలా మంచి జెన్యున్ వెహికల్స్ వచ్చాయి. అన్ని రకాల వెహికల్స్ మంచి ప్రైస్లో వెహికల్స్ అరేంజ్ చేస్తాను.
ఏ ఏ బడ్జెట్లో అవైలబుల్ ఉన్నాయి కార్స్?
టూ ల్యాక్స్ లోపల నుంచి ఉన్నాయి సార్. టూ ల్యాక్స్ నుంచి ఇప్పుడు ఒక సెవెన్ ల్యాక్స్ వరకు మా వెహికల్స్ మనం చూద్దాం. సెవెన్ టు ఎయిట్ ల్యాక్స్ వరకు మంచి మోడల్స్, మార్కెట్ వాల్యూ కన్నా పది రూపాయలు తక్కువకి జెన్యున్ వెహికల్స్ మీకు ఒక ఫిఫ్టీన్ వెహికల్స్ నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను.
సెవెన్ ల్యాక్స్ వరకు. ఓకే ఓకే చెప్పండి, లో బడ్జెట్లో కార్స్ ఏమున్నాయి
సార్ నేను ఈరోజు చూపించే ఫిఫ్టీన్ వెహికల్స్ మీకు డిస్ప్లే చేయిస్తాను. ఫిఫ్టీన్ వెహికల్స్ కూడా హైదరాబాద్లో ఎక్కడ ఇవ్వలేనంత హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ప్రైస్కి తక్కువ ప్రైస్కి ఇప్పిస్తాను సార్ మీకు.
Sir?
Sir one more vehicle తీసుకున్నట్లయితే ఈరోజు మొత్తం మీకు ఆటోమేటిక్ కార్స్, డీజిల్ కార్స్, అన్ని బడ్జెట్ కార్సే పెట్టాం. మోహన్ గారు అదే విధంగా అడిగారు సార్, అన్నీ అయ్యే అడుగుతున్నారు మోహన్ గారు, ఇంకా స్పెషల్ రిక్వెస్ట్ మీద అన్నీ అయ్యే పెట్టాం మనకు వచ్చిన వెహికల్స్లో. వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే ఇది Celerio two thousand fourteen model V X I A M T. దీని స్పెషాలిటీ ఏంటి అంటే ఇది only fifty nine thousand driven, showroom track, single owner ఇది కూడా.
అవును.
సో ఈ రోజు నేను పెట్టిన వెహికల్స్ అన్ని హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్, రీడింగ్ కూడా జెన్యున్ ఇచ్చేసాం. Non accident, flooded, engine engine bore చేసిన వెహికల్స్ కాదు. ఇలాంటి కాకుండా రీడింగ్ గ్యారంటీ ఇవ్వరు యాక్చువల్లీ మార్కెట్లో. కానీ నేను ఈరోజు పెట్టిన వీడియోస్ అన్ని రీడింగ్ కూడా గ్యారంటీ ఉన్నాయండి. ఇది కూడా మీకు త్రీ పాయింట్ టూ ల్యాక్స్ ఆ బడ్జెట్కి వచ్చేస్తుందండి. Customer expectation three point five lakhs ఉంది. Two thousand fourteen model V X I A M T. Interior అన్ని చూసుకోండి ఒకసారి.
సో గైస్, మారుతి సెలరీది ఫోర్టీ మోడల్, రెండు వేల పద్నాలుగు మోడల్. సో కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. ఎవరికైతే three lakh three lakh twenty థౌసండ్లో automatic కావాలని తీసుకోవచ్చు. ఇది చూడొచ్చు, ఏఎంటీ ఆటోమేటిక్. సో చాలా బాగుంది కారు. ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో రేర్ సీట్ చూడొచ్చు, చాలా బాగుంది. సో త్రీ ల్యాక్ బడ్జెట్ అంటే పర్లేదు, చాలా మంచి ప్రైస్ చెప్పొచ్చు.
One more vehicle, first vehicle తీసుకున్నట్లయితే నిస్సాన్ సన్నీ వెహికల్ అండి. Diesel top end variant, two thousand fifteen model sir ఇది. యాక్చువల్ ఇదే ఫిఫ్టీన్ మోడల్ మనం మారుతి డిజైర్ ఇలాంటి వెహికల్ కొనాలంటే ఆల్మోస్ట్ ఫైవ్ ఫిఫ్టీ బడ్జెట్ పెట్టాలి ఫిఫ్టీన్ మోడల్ డీజిల్ అంటే. సేమ్ బిల్డ్ క్వాలిటీలు కానీ సేఫ్టీ కానీ, అందులో సెడాన్లో లగ్జరీ సెడాన్ ఉంటుంది ఇది సన్నీ. కొంచెం మనకు బిల్డ్ క్వాలిటీ సేఫ్టీ ఉండాలి, బడ్జెట్ కూడా తక్కువలో రావాలనుకున్న వాళ్ళు ఇలాంటి వెహికల్ చూడొచ్చండి. ఇది మనకు ఆల్మోస్ట్ త్రీ పాయింట్ సెవెన్ ఆ బడ్జెట్కి వచ్చేస్తుంది సార్. త్రీ పాయింట్ సెవెన్ ల్యాక్స్కి ఫిఫ్టీన్ మోడల్ డీజిల్ వస్తుంది. మీకు loan availability three lakhs plus loan వస్తుంది ఈ వెహికల్కి.
సో మనకు సేఫ్టీ పరంగా ఫోర్ స్టార్ సేఫ్టీ రేటింగ్ ఉంటుంది నిసాన్ సన్నీ. చూడొచ్చు, ఎక్కడ కానీ ఒక చిన్న డ్యామేజ్ లేదు. త్రీ పాయింట్ సెవెన్ అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్ చెప్పొచ్చు. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉంది చూపిస్తాను మీకు. సో గైస్ చూడొచ్చు, నిసాన్ సన్నీ ఇది.
సార్ చూడండి ఇంటీరియర్ అయితే వచ్చి ఇది ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి మనకు పుష్ స్టార్ట్ బటన్ వస్తుందండి. స్మార్ట్ కీ ఉంటుంది, స్మార్ట్ కీ అవైలబిలిటీ ఉంటుంది మనకు. Plus auto auto climate control A C, dual air bags with screen కూడా ఉంటుంది అనమాట. ఇది సెడాన్ కాబట్టి leg back side leg room కూడా చాలా ఎక్కువగా ఉంటుంది సార్ వెహికల్ ఇది. బ్యాక్ డిక్కీ స్పేస్ కూడా చూడండి ఒకసారి.
ఒకసారి రేర్ సీట్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది, ఇక్కడ డ్యామేజ్ లేదు.
ట్వంటీ లీటర్స్ బూట్ స్పేస్ వస్తుంది ఆల్మోస్ట్.
సో ఎంత ప్రైస్?
సార్, యాక్చువల్ ఇది two thousand fifteen model, top end variant అండి. ఇది మనకు త్రీ పాయింట్ సెవెన్ ల్యాక్స్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. అది కూడా స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్. వచ్చి వెహికల్ చూసుకొని రేట్ మాట్లాడచ్చు సార్.
చెప్పండి నెక్స్ట్ కార్.
సార్, I ట్వంటీలో వేరియంట్లో అంటే ఎలైట్ షేప్ అంటే ఈ షేప్ అండి, మీకు ఐడియా ఉంటుంది. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి వచ్చింది, ఫోర్టీన్ ఇయర్ నుంచి వచ్చింది. ఇది నైన్టీన్ ట్వంటీ వరకు ఉంది. ఇది తీసుకున్నట్లయితే two thousand fifteen model Asta sports variant అండి. ఇది ఆస్టా వేరియంట్ ఇంకోటి చూపిస్తా వైట్ కలర్లో. ఇది అండర్ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో వచ్చేస్తుంది మనకు. యాక్చువల్ ఇంతకుముందు మార్కెట్లో అయితే మనం ఫైవ్ ఫిఫ్టీ ఆ బడ్జెట్ వరకు అమ్మేవాళ్ళం అండి.
Under five lakh
ఇప్పుడు మార్కెట్ కూడా కొంచెం స్లోనే ఉంది, అన్ని రియల్ ఎస్టేట్ కొంచెం డౌన్ ఉన్నందువల్ల అన్ని పారామీటర్స్లో ఇది five lakhs under five lakhs budget అంటే ఫోర్ నైంటీ ఆ బడ్జెట్ వరకు కూడా ఇస్తాం. ఇలాంటి త్రీ వెహికల్స్ ఉన్నాయి, చూపిస్తా చూడండి sir.
అన్న మోడల్ ఏదైనా?
Two thousand fifteen model diesel sports variant అండి అది.
సో గైస్, I twenty sports ఇది. ఎక్స్టీరియర్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ డ్యామేజ్ అనిపించలేదు. అన్న మోడల్ ఏదైనా?
Two thousand fifteen model sir. Same one more vehicle అలాగే తీసుకుంటే దీనికి white కలర్లో ఉంటుంది
Fifteen model. So under five lakh బడ్జెట్లో వస్తుంది, అరౌండ్ ఫోర్ పాయింట్ నైన్లో వస్తుంది. చెప్పండి next Model.
sir. One more vehicle తీసుకున్నట్లయితే మనకు లగ్జరీస్గా ఉండాలి వెహికల్, ప్లస్ ఏంటంటే మనకు బడ్జెట్లో రావాలి, ఫ్రెండ్లీ రావాలి అనుకున్న వాళ్ళకి ఏంటంటే రీసెంట్గా మన దగ్గరకు వచ్చింది వెహికల్ ఇది ఆడి ఏ సిక్స్ వేరియంట్ అండి. ఇది యాక్చువల్లీ న్యూ వెహికల్ అయితే అప్పట్లో ఇది sixty four lakhs on road price ఉంటుంది. So fully top end variant, automatic diesel. ఇది వచ్చేసి two thousand nine model, old model అయినా రీసెంట్గా ఫిట్నెస్ అయింది, ఫైవ్ ఇయర్స్ ఫిట్నెస్ ఉంది, ఫైవ్ న్యూ టైర్స్ ఉన్నాయి. ఈవెన్ స్టెఫ్నీతో పాటు రీసెంట్గానే న్యూ టైర్స్ వేయించాడు. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మనకు వచ్చేసి ఇది కస్టమర్ ఎక్స్పెక్టేషన్ సెవెన్ ల్యాక్స్ అలా ఉందండి. మనకు సిక్స్ సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్లో లగ్జరీస్ వెహికల్ కావాలి, ప్లస్ బిల్డ్ క్వాలిటీ సేఫ్టీ పరంగా అన్ని రకాలుగా బాగుండాలనుకున్న వాళ్ళకి ఇటువంటి వెహికల్ చూడొచ్చండి. ఇది సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ నుంచి సెవెన్ ల్యాక్స్ బిట్వీన్ బడ్జెట్లో వచ్చేస్తుంది మనకు.
సో ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా ప్రీమియం లుక్లో అయితే ఉంది. సో నైన్ మోడల్ అయినా ఫిట్నెస్ ఒక ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఉంటుంది. ఇంకే
కంప్లీట్ లగ్జరీ సెడాన్ అండి ఇది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి మనకు, ఆటోమేటిక్ డీజిల్, ప్లస్ మళ్ళీ మీకు బూట్ స్పేస్ కానివ్వండి, లెగ్ రూమ్ కానివ్వండి.
అవునా?
ఈ ఏ సిక్స్ మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ ఎంత ఉంది ఆన్ రోడ్ ఇది.
Sixty five lakhs new car.
అవునండి.
సో గాయస్ చూడొచ్చు, టచ్ స్క్రీన్ ఇవన్నీ ఉన్నాయి. చాలా అంటే చాలా ప్రీమియం లుక్లో అయితే ఉంది.
సో మీ
సో కార్ చూడొచ్చు, ఎక్కడికైనా ఒక చిన్న డ్యామేజ్ లేదు. సో ఎవరికైతే సిక్స్ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో ఒక ప్రీమియం లగ్జరీ కారు కావాలంటే తీసుకోవచ్చు. సో నాకైతే ఈ కారు చాలా అంటే చాలా బాగా నచ్చింది.
సార్ నెక్స్ట్ వేరియంట్ నాకు ఇప్పుడు చెప్పిన ఐ ట్వంటీలోనే సేమ్ ఇది white colour plus Asta variant top variant వస్తుంది అనమాట. సేమ్ అదే ఇందాక చెప్పిన బడ్జెట్లోనే వస్తుంది. డీజిల్ వేరియంట్ టాప్ ఎండ్ వస్తుంది.
మోడల్ Fifteen model.
టూ థౌసండ్ ఫిఫ్టీన్ అండి.
So guys రెండు సో ఫిఫ్టీన్ మోడల్ ఇది.
Asta variant fully top end variant ఉంటుంది ఇది.
So four point nine five lakh బడ్జెట్లో వస్తుంది. కార్ డ్యామేజ్ ఏమి ఉండదు కదా?
Hundred percent non accident guarantee sir. మామూలుగా మనకు బిల్డ్ క్వాలిటీ సేఫ్టీ అన్నీ బాగుండాలి. సెడాన్ మోడల్ డీజిల్ ఆటోమేటిక్ కావాలంటే వెంటో ఐడియా ఉంటుంది అందరికీ. జర్మన్ వెహికల్స్ సేఫ్టీలో ఫైవ్ రేటింగ్ ఉంటుంది. Two thousand fifteen model Volkswagen Vento automatic diesel అండి ఇది. Highline top end version, diesel automatic.
Model
మీ మైలేజ్ కూడా twenty two twenty three mileage వస్తుంది. సిటీ డ్రివెన్ ఎయిటీన్ మైలేజ్ వస్తుంది. ఫిఫ్టీన్ మోడల్ అండి.
మో Fifteen model.
Brown colour, number కూడా చూసుకుంటే ఫ్యాన్సీ ఉంది, డబల్ ఫోర్ డబల్ ఎయిట్ మంచిగా.
సో గైస్ వోక్స్వ్యాగన్ వెంటో ఇది రెండు వేల పదిహేను మోడల్. సో ఎవరికైతే అండర్ ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో కారు కావాలంటే తీసుకోవచ్చు.
Yeah
సో కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది.
sir, six months one year back ఇదే వెహికల్స్ మనం ఇదే మోడల్ వెహికల్ సిక్స్ ట్వంటీ five బడ్జెట్లో వెళ్ళేది.
అవునా?
కొంచెం మార్కెట్స్లో ఉండడం వల్ల రేట్ కూడా రీజనబుల్ వస్తుంది. ఈ కస్టమర్ కూడా వేరే వెహికల్ తీసుకుంటున్నాడు, దానికి ఎమర్జెన్సీ ఉంది కాబట్టి మనకు ప్రైస్ కూడా బడ్జెట్ ఇస్తున్నాడు. ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్ వరకు ఇస్తాడు. కొంచెం స్లైట్లీ నెగోషియేట్ చేయొచ్చు. ఇది వెహికల్ ఇంటీరియర్ ఎక్స్టీరియర్ కూడా చూసుకోండి, బ్రౌన్ కలర్లో చాలా బాగుంది వెంటో ఇది.
గైస్
మీకు ఈవెన్ బ్యాంక్ లోన్కి వెళ్తే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ లోన్ వస్తుంది. Only fifty percent margin pay చేసుకుని తీసుకోవచ్చు ఇటువంటి వెహికల్ అయితే.
సో గైస్ చూడొచ్చు, వోక్స్ వ్యాగన్ వెంటో ఇది fifteen model automatic A M T.
Diesel automatic top end అండి. Auto climate control A C, steering audio controls, integrated player, everything ఉంటాయి మీకు. రేర్ చూసుకున్నట్లయితే మోర్ స్పేసెస్ ఉంటుంది, లెగ్ రూమ్ బాగుంటుంది అండ్ రేర్ ఏసీ వెంట్స్ కూడా వస్తాయి.
చాలా బాగుందండి కారు.
లగ్జరీగా ఉంటుందండి. కంప్లీట్ లోన్ కూడా వస్తుంది ఈ వెహికల్స్కి, సిబిల్ అంతా ప్రొఫైల్ సపోర్ట్ చేస్తే. డీజిల్ ఆటోమేటిక్ మార్కెట్లో చాలా తక్కువ ఉంటాయి వెహికల్స్, దొరకను కూడా దొరకవు ఇవి. అందులో ఇంత మంచిగా ఉంది ఇది. Even fancy number double four double eight, two thousand fifteen model అండి, డీజిల్ ఆటోమేటిక్ వెంటో.
సేమ్ ఇది కూడా I ట్వంటీనా?
సేమ్ అండి. ఇది కూడా మనకి ఏంటంటే two thousand fifteen model, sports optional with alloy wheels. అన్ని అన్ని వెహికల్స్కి అలాయ్ వీల్స్ అన్నీ ఉన్నాయి. త్రీ వెహికల్ ఎక్కువ మంది అడుగుతున్నారు డీజిల్ వెహికల్ కావాలి, ఇప్పుడు స్విఫ్ట్ కన్నా కూడా కొంచెం I twenty అయితే బాగుంటుంది కదా అని అడుగుతున్నందువలన ఈ త్రీ వెహికల్స్ తెప్పించాము. చూడండి సార్, త్రీ వెహికల్స్ కూడా మీకు సేమ్ బడ్జెట్లో వచ్చేస్తుంది. అన్నిటికీ బ్యాంక్ లోన్ అవైలబిలిటీ వస్తుంది sir.
So guys under five lakh బడ్జెట్లో వస్తుంది. సో మోడల్ ఫిఫ్టీన్ మోడల్ కదా?
టూ థౌసండ్ ఫిఫ్టీన్ అండి, డీజిల్ variant, sports Optional.
సో రెండు వేల పదిహేను model. So car చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉంది చూపిస్తాం. So guys I twenty interior చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అన్న మోడల్ ఏది?
దీనికి టూ థౌసండ్ అదే ఫిఫ్టీన్ మోడల్ సార్. మనం త్రీ I twenty ఇచ్చాం కదా, అందులో ఇది ఒక వెహికల్ అండి. ఇందులో ఏంటంటే మీకు nine inches touch screen inbuilt చేయించాడు విత్ రివర్స్ కెమెరా అండి. అసలు కంపెనీ ఫిట్టెడ్ స్పోర్ట్స్ ఆప్షనల్ రాదు, వీళ్ళు అడిషనల్ ఫిట్టింగ్ చేయించాడు, బ్లూ ఫంక్ అనమాట అది. So touch screen with reverse camera అన్నీ ఉంటాయి అనమాట.
సో గాయస్ ఒకసారి రేర్ ఎలా ఉంది చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అన్న ఎంత ప్రైస్ వస్తుంది అన్న?
సార్ మీకు ఇందాక అండర్ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో త్రీ I twenty వచ్చాయి డీజిల్ వేరియంట్స్ ఎలైట్లు అని చెప్పి చెప్పాను. అందులో ఇది ఒక వెహికల్ అండి. Under five lakhs budget, okay, under five lakhs బడ్జెట్లో త్రీ వెహికల్స్ వచ్చినాయి. రెండు రెడ్ ఉన్నాయి, ఒకటి వైట్ కలర్ ఉంది సార్.
సో గాయస్ ఒకసారి ఎక్స్టీరియర్ పార్ట్ ఎలా ఉంది చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. సో ఎవరికైతే ఫైవ్ లాక్ బడ్జెట్లో I twenty sports కావాలంటే తీసుకోవచ్చు.
వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే ఇది Celerio A M T, auto manual transmission రెండు ఉంటాయి. Z X I top end variant, two thousand sixteen model. మనకు వచ్చేసి ఇది అండర్ ఫోర్ ల్యాక్స్ బడ్జెట్లో వచ్చేసింది సార్ ఇది.
అండర్ ఫోర్ ల్యాకా?
జెడ్ఎక్స్ఐ అండి, టాప్ ఎండ్ వేరియంట్. నెంబర్ కూడా నీట్గా ఫ్యాన్సీగా ఉంది చూడండి, six double nine five, grey కలర్లో ఉంది. జెడ్ఎక్స్ఐ వేరియంట్, సింగిల్ ఓనర్. మనకు వచ్చేసి ఇది ఎయిటీ ఎయిట్ థౌసండ్ డ్రివెన్. మనం కోటింగ్ చేసేది అయితే ఫోర్ ఫార్టీ ఫైవ్ ఉందండి. ఇది త్రీ ఎయిటీ ఆ బడ్జెట్ వరకు వస్తుంది సార్ వెహికల్ ఇది.
త్రీ ఎయిటీయా? So guys
Celerio Z X I automatic sixteen model,
so guys చూడొచ్చు, Maruti Celerio two thousand sixteen model. So three point eight వస్తుంది, మూడు లక్షల ఎనభై వేలు వస్తుంది. సో car
Z X I variant కాబట్టి అది కూడా స్లైట్లీ నెగోషియబుల్, వచ్చి మాట్లాడచ్చు. వెహికల్ స్క్రాచ్లెస్ కండిషన్ ఉంది. దీనికి కూడా బ్యాంక్ లోన్ అవైలబిలిటీ దొరుకుతుంది సార్ మీకు.
అన్న ఇంకా సేఫ్టీ కార్స్ అంటే ఏమన్నాయినా?
సో ఇంకో వెహికల్ అంటే ఆల్మోస్ట్ టియాగో లాస్ట్ టైం పెట్టాం, త్రీ వెహికల్స్ పెట్టాం మోహన్ గారు, త్రీ సోల్డ్ అవుట్ అని. యాక్చువల్ ఆన్లైన్లో చూస్తే పేమెంట్ చేశారు.
అవునా?
ఎందుకంటే ఆ, అక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తున్నారు, ఇక్కడికి వచ్చే లోపల వెహికల్స్ ఉండట్లేదు. సో మీకు వెహికల్ ఏదైనా వస్తే ఫస్ట్ ఒక ten thousand token advance pay చేయండి సార్. మీరు వచ్చే వెహికల్ చూసుకున్నాక మీకు అటు ఇటు ఉన్నా మీ అడ్వాన్స్ రీఫండ్ చేస్తాం, అదేం ప్రాబ్లం లేదు. నాన్ యాక్సిడెంట్ గ్యారంటీ ఉంటుంది. ఫ్లడ్డెడ్, ఇంజన్ బోర్ చేసిన వెహికల్స్ ఇలాంటివి ఉండవు, మీకు గ్యారంటీ మనం.
చెప్పండి మోడల్ అన్న.
సో వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే టాటా టియాగో నా మనకి ఈరోజు వచ్చింది వెహికల్ ఇది మన దగ్గరికి. ఇది two thousand sixteen model, X Z plus అంటారు, ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ వస్తుంది, పెట్రోల్ వేరియంట్.
అవునా?
దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే బిల్డ్ క్వాలిటీలో బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే only thirty five thousand driven అండి, hundred percent genuine showroom track ఉంది. ఎక్స్జెడ్ వేరియంట్ అంటే fully top end, alloy wheels, air bags అన్నీ వచ్చేస్తాయి. మీరు ఇంటీరియర్ చూసుకున్నట్లయితే two thousand sixteen model X Z top end variant కాబట్టి మీకు డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. ఆ ఇంటీరియర్ కూడా అవుట్ సైడ్ రెడ్ కలర్ ఉంది, అండ్ ఇంటీరియర్ కూడా grey, red colour and light cream కలర్లో సీటింగ్ కూడా ఎంత నీట్ కండిషన్లో ఉంది చూడండి. Only thirty five thousand driven అండి ఇది బండి.
ఎంతనా?
సో
యాక్చువల్ మార్కెట్లో మనం
రేర్ సీట్స్ రేర్ సీట్స్ కూడా చాలా బాగున్నాయి అన్న. Sixteen model?
Two thousand sixteen model X Z అండి. ఇందులో వేరియంట్స్ ఉంటాయి, మీకు ఐడియా ఉంటుంది, చూపిస్తాను. ఎక్స్జెడ్ ఇందులో వేరియంట్స్ ఏంటంటే ఎక్సీ, ఎక్స్ఎం, ఎక్స్టీ అలాగ ఉంటాయి. ఎక్సీ అంటే బేసిక్, ఎక్స్ఎం సెకండ్, ఎక్స్టీ అంటే థర్డ్, ఇది టాప్ ఎండ్ అండి ఎక్స్జెడ్ వేరియంట్. ఇది యాక్చువల్ మనం మార్కెట్లో ఫోర్ ల్యాక్స్ బడ్జెట్ వరకు అమ్ముతున్నాము. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ త్రీ ఎయిటీ అలా ఉందండి. వచ్చి ఒకసారి వెహికల్ చూసుకోండి, చాలా అంటే చాలా కండిషన్లో ఉంది. హండ్రెడ్ పర్సెంట్ రీడింగ్ కూడా గ్యారంటీ ఇస్తాం సార్ దీనికి.
So guys, three lakh eighty thousand వస్తుంది, మూడు లక్షల ఎనభై వేలు వస్తుంది మనకు. Global NCAP four star safety rating ఉంటుంది.
త్రీ ల్యాక్స్ మీకు లోన్ అవైలబిలిటీ వస్తుందండి. ఫైవ్ డిస్ట్రిక్ట్ నుంచి ఎక్కువ వచ్చే వాళ్ళు ఏంటంటే మల్టీపర్పస్, నేను ఫ్యామిలీకి యూస్ చేయాలి, ప్లస్ ఏదైనా ట్రావెల్స్ మనకు సెల్ఫ్ డ్రైవ్ ఇలా వచ్చిన వాళ్ళకి కూడా కావాలని. Two thousand twelve model Dzire diesel variant అండి. మీకు three to three point five lakhs బడ్జెట్లో వచ్చేస్తుంది ఇది. Two thousand twelve model diesel మార్కెట్లో మనం త్రీ పాయింట్ ఫైవ్ నుంచి ఫోర్ ల్యాక్స్ బడ్జెట్ వరకు వెళ్తున్నాయి. కానీ customer expectation three point five lakhs ఉందండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. సిల్వర్ కలర్, నీట్ కండిషన్లో ఉంది బండి.
సో గాయస్, మారుతి స్విఫ్ట్ డిజైర్ అది రెండు వేల పన్నెండు model. So three lakh twenty thousand అంటే చాలా అంటే చాలా మంచి price. So diesel vehicle, so diesel కాబట్టి మనకు మైలేజ్ కూడా అరౌండ్ మనకు సెవెంటీన్ ఎయిటీన్ వరకు మైలేజ్ వస్తుంది.
ట్వంటీ ప్లస్ వస్తుందండి.
అవునా?
దానివల్లనే ఎక్కువ డిస్ట్రిక్ట్ కస్టమర్స్ కానివ్వండి, ఎక్కువ ఎక్కువ లాంగ్ డ్రైవ్ వెళ్తాం అనుకున్న వాళ్ళు కూడా మైలేజ్ కోసమే ఈ డిజైర్ వెహికల్ బాగా కొంటారు.
సో గాయస్, మారుతి స్విఫ్ట్ డిజైర్ అది రెండు వేల పన్నెండు మోడల్. సో కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది.
చూసారా, సీటింగ్ కూడా ఎంత నీట్గా ఉందండి. మనకు త్రీ పాయింట్ ఫైవ్ బిట్వీన్ అంటే three point five lakhs under three point five lakhs వస్తుంది వెహికల్ ఇది. బీజ్ అండ్ బ్లాక్ కలర్, దాని దగ్గరగా లెదర్ సీటింగ్, ఎంత నీట్గా మెయింటైన్ చేశాడు చూడండి. సింగిల్ ఓనర్ వెహికల్ ఉంది ఇది కూడాను, డీజిల్ వెహికల్ అండి కాబట్టి మనకు ఆ ప్రైస్లో ఉంటుంది ఇది.
సో గాయస్, ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూడొచ్చు. రేర్ సీట్స్ కూడా చాలా బాగున్నాయి. ఎవరికైతే త్రీ పాయింట్ టూ బడ్జెట్లో మారుతి స్విఫ్ట్ డిజైర్ కావాలంటే తీసుకోవచ్చు.
త్రీ పాయింట్ టూ ఫైవ్ నుంచి three point five sir. Actual customer expect three point five ఉంది, నెగోషియేట్ చేయొచ్చు. మీరు రండి, విజిట్ చేయండి, వచ్చి చూసుకోండి సార్ వెహికల్. సో నాకు సెలరీ ఒకటి చూపించాను మీకు త్రీ ఎయిటీ ఆ బడ్జెట్లని, అది సిక్స్టీన్ మోడల్ కదా. నాకు అంత బడ్జెట్ లేదు, కొంచెం కొంచెం బడ్జెట్ త్రీ ల్యాక్స్ ఆ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళు కూడా సెలీరియో దొరుకుతుందండి. Two thousand fourteen model V X I A M T, ఇది automatic, manual and automatic transmission వస్తుంది. Two thousand fourteen model, only sixty two thousand driven ఉందండి. ఇది రెడ్ కలర్లో ఉంది. మనకి ఇది త్రీ ల్యాక్స్ బడ్జెట్ వరకు ఇస్తాడు కస్టమర్.
త్రీ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది.
త్రీ పాయింట్ సిక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. త్రీ ల్యాక్స్ బడ్జెట్ వరకు నెగోషియేట్ చేయొచ్చండి. దీనికి బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ వస్తుంది మీకు. Two lakhs twenty thousand, two thirty, two fifty వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది మనకు.
So guys, Maruti Celerio three lakh బడ్జెట్లో వస్తుంది.
ఆటోమేటిక్ త్రీ ల్యాక్స్ బడ్జెట్ అంటే చాలా కంఫర్టబుల్ ప్రైస్ అండి అది. సార్, వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్టే డిజైర్లో యాక్చువల్లీ మాన్యువల్ వెహికల్స్ చాలా డిమాండ్ ఉన్నాయి, వెహికల్స్ తక్కువ ఉన్నాయి. వెహికల్స్కి ఎక్కువ వచ్చే కస్టమర్స్ ఎక్కువ ఉన్నారు కానీ వెహికల్స్ అయితే తక్కువ ఉన్నాయి మార్కెట్లో. మన దగ్గరికి ఈరోజు వచ్చిందండి ఇది Dzire V X I manual vehicle, petrol అండి. Only twenty seven thousand driven, single owner, only ఇరవై ఏడు వేలు తిరిగాడు వెహికల్ టూ థౌసండ్ ఎయిటీన్ నుంచి ఇప్పటి వరకు. నేను చెప్పే రీడింగ్ ఇంత పర్టికులర్గా చెప్తున్నాను అంటే హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ఉంటేనే చెప్తాం sir. Hundred percent genuine, twenty seven thousand driven, single owner vehicle. ఇది మనకు వచ్చేసి సిక్స్ ల్యాక్స్ కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ఉంది, మనకు సిక్స్ హండ్రెడ్లో కూడా వస్తుంది. ఒకసారి నెగోషియేట్ చేసుకోవచ్చండి మనం.
Two thousand eighteen model.
Eighteen model అన్న.
Interior and exterior చూడండి ఎంత నీట్గా ఉందో మీకు అర్థమవుతుంది. మెరూన్ కలర్లో
సో గైస్, మారుతి స్విఫ్ట్ డిజైర్ ఇది ఎయిటీన్ మోడల్ ఇది. సో కార్ చూడొచ్చు, చాలా బాగుంది.
మనకు outlook maroon colour maroon colour beige colour combination చాలా లగ్జరియస్గా ఉంటుంది కాబట్టి ఈ సీటింగ్ కూడా maroon colour beige colour seating వేయించాడు. అండ్ వుడెన్ ప్యానల్ కూడా కంపెనీ నుంచి వస్తుంది. ఇది ఇక్కడంతా రాదండి, ఇదంతా additional fitting. Only twenty seven thousand driven sir. మీరు వెనక బ్యాక్ సైడ్ సీటింగ్ కానీ బూట్ స్పేస్ కానీ అన్ని చెక్ చేసుకోండి, చాలా నీట్గా ఉంది వెహికల్. మీకు ఫైవ్ సెవెంటీ నుంచి సిక్స్ బిట్వీన్ బడ్జెట్లో వచ్చేస్తుంది బండి ఇది.
సో గైస్, ఒకసారి రేర్ సీట్స్ చూడొచ్చు, చాలా బాగుంది.
మీకు రేర్ ఏసీ వెంట్స్ అన్నీ వచ్చేస్తాయి. మీకు బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ కూర్చున్న రేర్ ఏసీ వెంట్స్ ఉంటుంది, స్పేషియస్గా ఉంటాయి సీటింగ్ కూడా.
అన్న model eighteen model.
Two thousand eighteen model అండి, only twenty seven thousand driven అండి. మీరు చూసుకోవచ్చు. బూట్ స్పేస్ వచ్చేసి three seventy litres boot space వస్తుంది. This also కూడా స్టెప్నీ కూడా చూడండి ఎంత మంచిగా ఉందో.
ఓకే, సో ఎంత? Five point seven.
Five point actual six lakhs expectation ఉంది కస్టమర్ది. మనం కొంచెం అటు ఇటు స్లైట్లీ నెగోషియబుల్ చేయొచ్చు. ఫైవ్ పాయింట్ సెవెన్ ఆ బడ్జెట్కి ఇచ్చేస్తాడండి. ఫైవ్ ల్యాక్స్ లోన్ వస్తుందండి ఈ వెహికల్ కూడా. సార్ మనకి ఏంటంటే ఇప్పుడు ఒక చిన్న ఫ్యామిలీ ఉంది, ఇప్పుడు బైక్ ప్రైస్ అని కొనాలన్నా కూడా మంచి బైక్ కొనాలంటే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఆ బడ్జెట్లో ఉంది.
ఇప్పుడు లో బడ్జెట్లో ఏమున్నాయి కార్స్?
మీకు వన్ ఫిఫ్టీలో two thousand twelve model Alto vehicle ఇప్పిస్తాను sir. A Alto L X I A C with power steering ఉంటుంది, రెడీ టు డ్రైవ్ కండిషన్లో ఉంది. ఎక్స్టీరియర్ ఇంటీరియర్ చూడండి, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్లో ఈ వెహికల్ వస్తుంది మీకు, టూ థౌసండ్ ట్వెల్వ్ మోడల్. ఒకసారి Exterior interior చూసుకోండి, scratchless కండిషన్లో ఉంది బండి కూడా.
Two thousand twelve model. So guys, Maruti Alto two thousand twelve model, రెండు వేల పన్నెండు మోడల్ ఇది. సో వన్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది.
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్కి వస్తుంది sir.
One lakh ఫిఫ్టీయా?
One lakh loan availability వస్తుంది ఈ వెహికల్కి.
అవునా?
ఇంటీరియర్ ఏమైందంటే ఇప్పుడు ఈ రెగ్జిన్ సీట్స్ కదా ఎండకు బాగా హీట్ ఎక్కువ అవుతాయని ఈవెన్ టర్కీ టవల్స్ వేసుకుని కస్టమర్ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నాడు. ఎంత నీట్ అండ్ రెడీ కండిషన్లో ఉందో చూడండి. మీకు one point five lakhs even bikes మంచి బైక్స్ రావట్లేదండి. ఫైవ్ మెంబర్స్ ఫ్యామిలీతో హ్యాపీగా ఎక్కడికైనా బయటకి ఎంత లాంగ్ అయినా వెళ్ళొచ్చు
సో గాయస్, ఒకసారి రేర్ సీట్ చూడొచ్చు, చాలా బాగుంది అన్న. ఎంతైనా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందన్నా?
సార్. యాక్చువల్లీ మనం వన్ ఎయిటీ వన్ సెవెంటీ ఆ బడ్జెట్లో అమ్ముతాం వెహికల్ ఇది. కాకపోతే మనకి ఏంటంటే ఇది వన్ ఫిఫ్టీ ఆ బడ్జెట్ వరకు ఇప్పిస్తాను సార్. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, వచ్చి చూడండి వెహికల్. సార్ వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే మనకు ఇంట్లో లేడీస్ ఉంటారు, ఏదన్నా సిటీ డ్రివెన్కి పిల్లలు ఏదన్నా షాపింగ్ అట్లా తీసుకెళ్ళడానికి, స్కూల్కి తీసుకెళ్ళాలి, అలాంటి చిన్న వెహికల్ ఏదైనా కావాలనుకున్నప్పుడు I ten vehicle అండి. దీన్ని పరిచయం చేయాల్సిన అవసరం లేని vehicle. Two thousand twelve model, single owner, only thirty one thousand driven అండి. వెహికల్ చూస్తే సింగిల్ స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంత నీట్గా ఎలా వాడారో అనుకోవచ్చు మీరు, అంత నీట్గా ఉంటుంది. ఒకసారి ఇంటీరియర్ ఎక్స్టీరియర్ కూడా చూడండి ఒకసారి please. Two thousand twelve model, sports variant, automatic అండి.
సో గాయస్, ఆటోమేటిక్, చాలామంది ఆటోమేటిక్ కార్స్ అడుగుతున్నారు ఐ టెన్లో. సో చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. ఒకసారి ఇంటీరియర్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది.
Sir two thousand twelve model, అప్పటి నుంచి ఇప్పటి వరకు సేమ్ కంపెనీ టైర్స్ నుంచే ఉంది. టూ థౌసండ్ ట్వెల్వ్ ఎట్లా షోరూమ్ టైర్స్ ఉందో అలాగే ఉంది. Only thirty one thousand driven అండి. ఈ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ డ్రివెన్ ఇది. అట్లాగుంది వెహికల్ కండిషన్ కూడా. మీరు ఈవెన్ స్టెప్ని అన్యూజ్డ్ అండి. ఇప్పుడు దాకా చూస్తే లోపల చూడండి,
సో గాయస్, రేర్ సీట్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది.
మెరూన్ కలర్ అండి, చాలా లైక్ ఉంటుంది, చాలా ఫాస్ట్ మూమెంట్ కూడా ఆటోమేటిక్. అందులో I ten బాగుంటుంది, ఐ టెన్లో ఆటోమేటిక్ అండి అది. అందులో సింగిల్ షో డ్రివెన్. ఈవెన్ ఇట్లా చూస్తే
స్టెప్నీ నువ్వా?
అసలు అన్యూజ్డ్ అండి. అప్పటి నుంచి టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి ఇప్పుడు దాకా ఓపెన్ కూడా చేయలేదు అనమాట.
అవునా?
అంత నీట్గా ఉంది.
ఓకే.
అదే అన్యూజ్డ్. ఈ టైర్స్ ఏమైనా చేంజ్ చేశారంటే టైర్స్ కూడా చేంజ్ చేయలేదు. షోరూమ్ టైర్సే ఉంటాయి ఇప్పటికి కూడా.
ఎంత ప్రై ఎంత పర్సెంటేజ్ ఉన్నా టైరు?
టైర్స్ థర్టీ వన్ థౌసండ్ అంటే ఇంకొక టెన్ థౌసండ్ రెవెన్యూ ఉంటుంది సార్, అంతే.
అవునా? ఎంత ప్రైస్ వస్తుంది maximum price?
Sir, actually market value కంటే పది రూపాయలు ఎక్కువ అనిపించవచ్చు మీకు ఇది. ఇది ఈ వెహికల్ వరకు చెప్తున్నా. యాక్చువల్ మార్కెట్లో త్రీ ల్యాక్స్ వరకు వెహికల్ వెళ్తుంది. ఈ customer expectation single hand customer expectation three lakhs twenty thousand ఉంది సార్. కొంచెం అటు ఇటు ఉండొచ్చు. మీరు వచ్చి డైరెక్ట్ వెహికల్ చూడండి. వెహికల్ చూస్తే మాత్రం వదలరు, అంత నీట్గా ఉంది వెహికల్ ఇది. సార్, ఐటెన్ చెప్పినట్టుగా ఆటోమేటిక్ వెహికలే కావాలి, బట్ నాకు కొంచెం మోడల్ ఎక్కువ కావాలి, బడ్జెట్ కొంచెం పెట్టుకోగలను అనుకున్న వాళ్ళకి ఏంటంటే two thousand nineteen model Swift V X I A M T.
చెప్పండి నెక్స్ట్ కారు.
V X I అంటే దీంట్లోనే అన్ని features, A B S, air bags, driver seat height and adjustment, స్టీరింగ్లో audio controls, అన్ని ఫీచర్స్ ఉంటాయి. ప్లస్ ఇదేంటి యాక్చువల్గా ప్రజ ఇప్పుడు ప్రజెంట్ అయితే టెన్ ల్యాక్స్ బడ్జెట్ ఉందండి మార్కెట్లో. న్యూ వెహికల్ పర్చేజ్ చేయాలి ఆటోమేటిక్ స్విఫ్ట్లో అంటే ఇది మనకు ఫైవ్ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది sir. Only forty one thousand driven, single owner, complete showroom track ఉంది ఇది కూడా.
అవునా? మోడల్ ఏదైనా?
White two thousand nineteen model, latest shape అండి ఇది. White colour, only forty one thousand driven తిరిగింది. మీరు యాక్చువల్ ఇంటీరియర్ అన్ని కూడా.
సో గైస్ చూడొచ్చు, మారుతి స్విఫ్ట్ డిజైర్ అది. సో చాలా నీట్గా ఉంది. టూ థౌసండ్ నైన్టీన్ మోడల్, రెండు వేల పంతొమ్మిది మోడల్. ఎంత ప్రైస్ వస్తుందా maximum price?
Sir, V X I A M T auto manual రెండు యూస్ చేయొచ్చు ఇది మనకు. So only forty one thousand driven, single owner ఉంది ఇది. యాక్చువల్లీ మనం కోటింగ్ ప్రైస్ అయితే సిక్స్ ట్వంటీ అట్లా పెట్టున్నామండి. ఫైవ్ ఫిఫ్టీ ఆ బడ్జెట్ వరకు వచ్చేసింది సార్ వెహికల్. వైట్ కలర్లో చాలా అఫిషియల్గా ఉంది చూడండి వెహికల్ కూడా.
ఫైవ్ ఫిఫ్టీయా? సో గైస్ ఐదు లక్షల యాభై వేలు వస్తుంది, నైన్టీన్ మోడల్, సో రెండు వేల పంతొమ్మిది మోడల్. సో కారు చాలా బాగుంది. ఎక్కడ డ్యామేజ్ ఉండదు కారు?
సింగిల్ స్క్రాచ్లెస్ కండిషన్ అండి, సింగిల్ ఓనర్ బండి సార్.
చెప్పండి నెక్స్ట్ కారు.
ఎక్కువ సిటీ డ్రివెన్ కాబట్టి ఆటోమేటిక్ ఎక్కువ అడుగు అడుగుతున్నారు. లాస్ట్ వీడియోస్లో కూడా మాన్యువల్ ఎక్కువ సేల్ అయినాయండి, ఆటోమేటిక్స్ కూడా రెగ్యులర్ అడుగుతున్నారని ఈ వీడియోలో మీకు ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ వెహికల్స్ అన్ని సెగ్మెంట్లో ఆటోమేటిక్ ఇస్తున్నా. ఇది కూడా మనకు మైలేజ్ కూడా ఎక్కువ కావాలి, ప్లస్ డిక్కీ స్పేస్ కావాలనుకున్న వాళ్ళకి డిజైర్ ఆటోమేటిక్ అండి. టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్, సెవెంటీన్లో రిజిస్టర్డ్ అయింది. జెడ్డీఐ అంటే టాప్ ఎండ్ వేరియంట్ వస్తుంది అప్పట్లో. Auto gear shift, auto manual both use చేయొచ్చు. డీజిల్ కాబట్టి మీకు మైలేజ్ కూడా చాలా బాగా వస్తుంది. Twenty two twenty three mileage వస్తుంది ఇది. బోత్ యూస్ చేయొచ్చు. ఇది కూడా మీకు ఫైవ్ ఫిఫ్టీ ఆ బడ్జెట్ వరకు వస్తుంది సార్ ఇది.
ఫైవ్ ఫిఫ్టీయా?
Two thousand sixteen model diesel automatic Dzire అండి.
So guys sixteen model, so diesel automatic. So మనకు డీజిల్ కాబట్టి మనకు మైలేజ్ కూడా అరౌండ్ ఎయిటీన్ నైన్టీన్ దాకా మైలేజ్ మైలేజ్ వస్తుంది.
సిటీ డ్రివెనే మీకు ఎయిటీన్ ప్లస్ వస్తుంది. మనకు లాంగ్ డ్రివెన్ అనుకుంటే ఆల్మోస్ట్ మనకు వచ్చేసి ట్వంటీ టూ ట్వంటీ త్రీ కూడా మైలేజ్ వస్తుందండి ఇది.
అవునా?
Dzire diesel automatic.
Okay.
ఇదేంటంటే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి మీకు స్మార్ట్ కీ అవైలబిలిటీ ఉంటుందండి. Auto climate control A C. Normal వీడియోకి అయితే మాన్యువల్ ఏసీ ఉంటుంది. ఇది auto climate control, outside temperature బట్టి లోపల క్యాబిన్లో ఏసీ చూసుకుంటుంది అదే. Steering audio controls and Bluetooth controls, dual air bags ఉంటాయి. అలాయ్ వీల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. టైర్ సైజ్ కూడా పెద్దది ఉంటుంది. జెడ్ఏ దానివల్లనే యాక్చువల్లీ.
ఏమిటిగా ఆటోమేటిక్గా?
అవునండి, diesel automatic Z D I top end variant.
so ఎంత ప్రైస్ వస్తుందన్న?
ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్ వరకు ఇచ్చేస్తారు సార్ ఇది.
ఫైవ్ ఫిఫ్టీయా?
లోన్కి వెళ్ళినా కూడా మీకు ఆల్మోస్ట్ ఫైవ్ ల్యాక్స్ లోన్ వస్తుందండి.
సో గైస్ చూడొచ్చు, రేర్ సీట్స్ చాలా నీట్గా ఉన్నాయి. అన్న మోడల్ ఏదన్నా?
టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ మనకు డీజిల్ ఆటోమేటిక్ అండి.
ఓకే,
సింగిల్ డ్రివెన్ వెహికల్ ఇది కూడాను. మీకు డిక్కీ స్పేస్ అన్నీ ఉండాలి, మైలేజ్ కూడా రావాలనుకున్న వాళ్ళకి బాగుంటుంది ఈ vehicle.
Model
Sir one more vehicle తీసుకున్నట్లయితే ఇప్పుడు సిటీ డ్రైవన్లో మనకు ఎక్కువ ఆటోమేటిక్ ప్రిఫర్ చేస్తున్నారు అందరూ. గ్రాండ్ ఐటెన్ చాలా ఎక్కువ మంది అడుగుతున్నారు వెహికల్స్ ఇవి. గ్రాండ్ ఐటెన్లో టాప్ వేరియంట్ ఆస్టా వేరియంట్ అండి ఇది. Two thousand sixteen model, silver కలర్లో ఉంది వెహికల్ కూడా. ఇది మనకు వచ్చేసి four lakhs fifty thousand negotiable ఉంది. ఫోర్ ల్యాక్స్ ఆ బడ్జెట్ వరకు కూడా వచ్చేస్తుంది. దీనికి కూడా బ్యాంక్ లోన్ అవైలబిలిటీ వస్తుంది. సిక్స్టీన్ మోడల్ కాబట్టి మీకు three to three point five lakhs bank loan availability వస్తుందండి దీనికి.
మోడల్ ఏదన్నా?
Two thousand sixteen model Asta top end with automatic sir.
అవునా?
Single owner vehicle, excellent కండిషన్లో ఉంది. మీరు ఇంటీరియర్ చూసుకున్నట్లయితే ఎంత నీట్గా మెయింటైన్ చేస్తుంటే మీకే అర్థమవుతుంది.
ఓకే.
మీకు మాక్సిమం లోన్ వచ్చేస్తుంది, eighty eighty five percent loan availability వస్తుంది. సీటింగ్ ఇంటీరియర్ చూడండి, ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇది ఆస్టాలో ఆటోమేటిక్ అండి. డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్ వచ్చేస్తుంది, steering audio controls, Bluetooth controls everything ఉంటాయి. సీటింగ్ కూడా చూడండి, ఈ ఎండకి ఏంటంటే రెగ్జిన్ లెదర్ వేస్తే ఏదన్నా బాగా హీట్ ఎక్కువ అవుతుందని ఫ్రంట్ అంతా ఫ్యాబ్రిక్ వస్తుంది, బ్యాక్ అంతా రెగ్జిన్ వస్తుంది. ఇంటీరియర్ కూడా ఎంత మ్యాచింగ్, సీటింగ్ కూడా ఎంత మంచిగా ఉంది చూడండి.
సో గైస్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. ఏమిటి ఆటోమేటిక్ అనేది?
అవునండి, fully automatic Asta, fully top end variant, Grand i ten Asta అనమాట.
మోడల్ ఏదన్నా? Year model?
Two thousand sixteen model
Okay. So guys two thousand sixteen రెండు వేల పదహారు మోడల్, ఫోర్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది.
వస్తుందండి.
ఎవరికైతే ఫోర్ ల్యాక్ బడ్జెట్లో హోండాలో గ్రాండ్ item కావాలంటే తీసుకోవచ్చు.
ఆటోమేటిక్ కావాలి, bank loan, full bank loan కావాలనుకున్న వాళ్ళు మీ ప్రొఫైల్ సపోర్ట్ చేస్తే కంప్లీట్ లోన్ వస్తుందండి దీనికి.
అవునా
యా, వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే గ్రాండ్ ఐటెన్లో మాన్యువల్ అండి. ఇవి కూడా బాగా ఎక్కువ అడుగుతున్నారు, ఫిఫ్టీన్ సిక్స్టీన్ మోడల్స్ ఎక్కువ దొరుకుతున్నాయి నాలుగు నాలుగున్నర బడ్జెట్లో. ఇది ఎయిటీన్ మోడల్ వచ్చింది మనకు ఆ బడ్జెట్లోనే. Two thousand eighteen model Asta top end variant అండి ఇది. అంటే అలాయ్ వీల్స్, ఎయిర్ బ్యాగ్స్ అన్నీ ఉంటాయి. Scratchless condition, sixty eight thousand తిరిగింది డ్రివెన్ ఇది. మనకు వచ్చేసి four lakhs eighty thousand final price వస్తుంది సార్ ఇది. Five twenty five customer expectation ఉంది. వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే నాకు హండ్రెడ్ పర్సెంట్ లోన్ కావాలి, నేనేం పే చేయాలి నాకు రూపాయి కూడా అనుకున్న వాళ్ళకి ఈ వెహికల్ సెట్ అవుతుందండి. ఇది కూడా two thousand sixteen model Celerio diesel vehicle. Mileage ఎక్కువ కావాలి, మేము బాగా తిరుగుతాం, twenty four twenty five mileage కావాలనుకున్న వాళ్ళకి డీజిల్ వెహికల్ ప్రిఫరబుల్. ఇవి చాలా తక్కువ వెహికల్స్ ఉంటాయి, ఎందుకంటే వన్ ఇయర్ లాంచ్ చేశాడు ఇండియాలో ఇది మామూలుగా సెలీరియో డీజిల్ వెహికల్. మళ్ళీ two thousand fifteen sixteen two years మాత్రమే ఉండే మార్కెట్లో. రెండు వేల పదహారు మోడల్ వీడిఐ మిడిల్ వర్షన్ అండి. మైలేజ్ పరంగా బాగుంటుంది. డైరెక్ట్ కస్టమర్ నుంచి యాజ్ దాని కండిషన్లో వచ్చింది. చిన్న చిన్న స్క్రాచెస్ అన్నీ ఉన్నాయి, ఏం చేయించలేదండి. ఇది మనకు మార్కెట్ వాల్యూ అయితే three point two three point three lakhs బడ్జెట్లో వెళ్తుంది. కానీ కస్టమర్ ఎక్స్పెక్టేషన్ టూ పాయింట్ సెవెన్కి ఇస్తానంటున్నాడు. టూ పాయింట్ సెవెన్ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ లోన్ కూడా అయిపోద్ది ఈ ఒక్క వెహికల్కి మాత్రం నేను చెప్తున్నాను. ఎందుకంటే మనకు రావడం ప్రైస్ చాలా తక్కువగా వస్తుంది కాబట్టి లోన్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అది కూడా బ్యాంక్ ఫైనాన్స్ అయితే టూ థౌసండ్ సిక్స్టీన్ కాబట్టి బ్యాంక్ ఫైనాన్స్ వస్తుందండి.
అన్న? సిక్స్టీ మోడల్ అన్న.
యాక్చువల్లీ మా సెలీరియోలో ఎక్కువ పెట్రోల్ వెహికల్స్ ఉంటాయి, ఇది డీజిల్ వెహికల్ అండి. ఇది రేర్గా దొరుకుతుంది మనకు. మీకు లాస్ట్ వీడియోలో కొందరు కొన్ని చూసి ఇదే ఫైనల్ ప్రైస్ ఇది ఉంది, మళ్ళీ దాని మీద కమిషన్ ఉంటుందా లేదా అంటున్నారు. సార్ ఇక్కడ అన్ని పార్క్ అండ్ సెల్, డైరెక్ట్ మీలాంటి కస్టమర్ వెహికల్స్ తీసుకుంటాం, అన్నీ చెక్ చేస్తాం, నీట్గా జెన్యున్ ఉంటేనే మన యాడ్ లోపలికి వస్తుంది. బోత్ సైడ్ కమిషన్ పే చేయాల్సి ఉంటుంది సార్. టూ పర్సెంట్ కమిషన్ ఉంటుంది, పాయింట్ త్రీ సిక్స్ జిఎస్టీ ఉంటుంది. Please note it down sir. ఎందుకంటే మీరు వన్ ల్యాక్ వెహికల్ కొంటే మాకు వచ్చేది two thousand three hundred rupees commission. దీనికి మేము ఇచ్చే అష్యూరెన్స్ మీకు హండ్రెడ్ పర్సెంట్ చాలా జెన్యున్గా నాన్ యాక్సిడెంట్, ఫ్లడ్డెడ్ ఉండదు, ఇంజన్ బోర్ చేసిన వెహికల్స్ కానీ, డాక్యుమెంట్స్ ప్రాబ్లం ఉన్న వెహికల్ కానీ, కింద ఏమైనా డ్యామేజెస్ అవ్వడం కానీ ఇలాంటి ఏవి ఉండవండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా వచ్చి తీసుకుని వెళ్ళొచ్చు, రెడీ టు డ్రైవ్ ఉంటాయి.
చూసారా అండి, ప్యాషన్ కార్స్లో మోర్ దెన్ ఒక ఫిఫ్టీన్ కార్స్ కవర్ చేసాం. చాలామంది ఆటోమేటిక్ అడుగుతున్నారు. ఇప్పుడు ఈ వీడియోలో maximum ninety percent cars automatic cars cover చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇందాక మనకు వెహికల్ ప్రైస్ చెప్పారు కదా సురేష్ గారు, తనతో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.